హలో అండి, మరొక సింపుల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాం. Brown rice dosa weight loss అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మెయిన్గా షుగర్ ఉండే వాళ్ళకి షుగర్ లెవెల్స్ని మేనేజ్ చేస్తుంది. మనము దోశల ద్వారా, ఇడ్లీల ద్వారా వైట్ రైస్ అనేది ఎక్కువగా తీసుకుంటాం. దీనివల్ల షుగర్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో షుగర్ లెవెల్స్ని అండ్ వెయిట్ని మేనేజ్ చేయాలంటే బ్రౌన్ రైస్ అందుకు చాలా సహకరిస్తుంది. ముందుగా రెండు గ్లాసుల బ్రౌన్ రైస్, అరపావు గ్లాసుతో సగం గ్లాస్ మినపప్పు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ శనగపప్పు వేసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసి ట్వెల్వ్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీలోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీరెంత గ్రైండ్ చేసుకున్నా కానీ పిండి అనేది రవ్వ రవ్వగానే వస్తుంది. గ్రైండ్ చేసుకున్న పిండిని రెండు డబ్బాల్లోకి తీసుకొని మూత టైట్గా పెట్టకుండా లూజ్గా పెట్టి నైట్ అంతా ఉంచుకోవాలి. పిండి పొంగిపోతుంది కాబట్టి రెండు డబ్బాల్లోకి తీసుకున్నాను. ఇంకా నార్మల్ దోశలాగానే ఇది కూడా సేమ్ అలాగనే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.